అశోక్ కుమార్ వేముల, నీకు 24 అవర్స్ టైం ఇస్తున్నా. నువ్వు గనక నాకు 24 అవర్స్లో అపాలజీ నీ నుంచి రాలేదనుకో, దీన్ని నేను ఎక్కడ ఎస్కలేట్ చేయాలి, ఎంత చేయాలో నేను అసలు ఉందిరా రే నీకు. నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా లాయర్లతో. ఫస్ట్ టైం సీరియస్ తీసుకొని నేను ఎలాగ నేను ప్రాపర్ వేలో వెళ్తాను. ఇలాగ నేను ఫోన్ ఉంది కదా అని పొద్దున్న లేచేసి ఇట్లా పెట్టేసి మాట్లాడేసి చండాలం చండాలం చేయడం కాదు.
24 గంటలు టైం ఇస్తున్నా, లేకపోతే నీ సంగతి చూస్తా అంటే ఏ చంపేస్తావా, రౌడీలు పంపుతావా, ఎంత తెరిచి కూర్చుంటారా ఇక్కడ? నువ్వు 4 దెబ్బలు కొడితే 2 దెబ్బలు కొట్టలేనా నేను? ఏ నీకే లాయర్లు ఉంటారా, నాకు లాయర్లు ఉంటారా? నీకే పోలీస్ స్టేషన్లో, నాకే పోలీస్ స్టేషన్ ఉండవా? బూతులు మాట్లాడింది తప్పు మాట్లాడేది నువ్వు కదా, నీ మీద కదా అసలు కేసు పెట్టాల్సింది. యాక్చువల్లీ పోలీసులు సుమోటోగా నీ మీద కేసు తీసుకోవాలి. ఈ పబ్లిక్ ప్లేస్లో ఈ న్యూసెన్స్ ఏందిరా అని నీ మీద సుమోటోగా కేసు తీసుకోవాలి. ఎవరైనా లాయర్లు నీ మీద అసలు కేసు పెట్టాలి, ఈ పాటికే కోర్టులో కేసు వేయాలి, ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ నిషేధించాలి అని. నీకు తెలుసా నువ్వు ఎంత తప్పు చేసావో? అది తెలుసుకుంటే బాగుంటుంది యాక్చువల్లీ. సో నాలాంటి వాడు పెట్టాడు, నా ఆవేదన చెప్పాను, నాకు కడుపు మండింది చెప్పా. నీకు నాకు వ్యక్తిగతమైన గొడవలు ఏమి లేవే, నీ కెరీర్ నాశనం చేయాలని నాకేం ఇంట్రెస్ట్ లేదు, నువ్వు అసలు తెలియదు, నువ్వు ఫస్ట్ సినిమా తీసావంటున్నావు కానీ అది కూడా నాకు మీ నాన్నగారు తెలుసు నాకు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మీ నాన్నగారి సీరియల్స్ అవి నేను చూశాను. ఆయన నాకు నోటెడ్, నువ్వు నిజంగా నోటెడ్ కాదు. సరే ఓకే, అయినా కూడా నువ్వు రెండో సినిమా తీస్తున్నావు అని చెప్తున్నారు. నీ సినిమా హిట్ అవ్వాలి, నీ డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలి, నీకు మంచి పేరు రావాలి, మంచి యాక్టర్ అవ్వాలి కోరుకుంటాను నేను కూడా. నాకేం తప్పలేదు, నీకు నాకు వైరం లేదు, మీ నాన్నగారికి నాకేం వైరం లేదు. అంతేగాని నీ భవిష్యత్తు నాశనం అయిపోవాలి నేనేం కోరుకోను. నేను అన్నదేంటి క్లియర్గా చెప్పా. వీడు మాట్లాడే భాష ఏంటి, ఈ భాష పైగా నేను మాట్లాడాను, ఎస్ ఈ పాట పాడి నీ ఘూ అన్న తర్వాత పదాలు నేను మాట్లాడలే, గుర్తుపెట్టుకోండి. సెన్సార్ నేనే కట్ చేసేసుకున్నా, బీపు కూడా ఇలా నీ ఘూ అన్నానంటే తర్వాత కూడా చిన్నపడవు. మీకు సరిగ్గా విన్నారా? నువ్వు విన్నావో లేదు అసలు ఆ వీడియో? నీ ఘూ అన్నా, నీతో సినిమా తీసిన డైరెక్టర్ ఘూ అన్నా, నీతో.